అండి, అందరికీ నమస్కారం. ఈ పూట అయితే మాత్రం the best collection అండి, బెస్ట్ ఆఫ్ కలెక్షన్. డోలాలన్నిటికీ బాప్కా కలెక్షన్ సూపర్ ఉంటుంది. కలెక్షన్ అయితే మాత్రం ఒరిజినల్ బనారస్ డోలాస్ అనమాట. ఇవి ప్యూర్ డోలాస్ అండి, ఒరిజినల్ డోలాస్. అండ్ వీటి ఫినిషింగ్స్ అండ్ దీని క్వాలిటీ అండ్ ఫినిషింగ్స్ చూడండి ఎంత బాగుందో, ప్రీమియం క్వాలిటీ అండి. సో మిస్టేక్స్ ఏంటయ్యా దీనిలో అంటే అన్ఫినిష్డ్లో వచ్చాయి, అదొకటే మిస్టేక్. సో ఫినిషింగ్ చేయించుకుంటే సరిపోతుందండి. సో బ్యూటిఫుల్ కలెక్షన్. బ్లౌజింగ్ వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలాగా బుట్టి స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అయితే వస్తుందండి. శారీ 6.5 మీటర్ ఉంటుంది, 6.25 కూడా కాదు, 6.5 మీటర్ చీర. శారీస్ అయితే మాత్రం ప్రీమియం క్వాలిటీ డోలా అండి. మంచి రెడ్ కలర్, క్వాలిటీ మాత్రం ఏకదం ఫస్ట్ క్లాస్ ఉంది. చాలా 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 బెస్ట్ ప్రైస్ 1199కి మీకు డోలా శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయండి. చాలా బాగుంది క్వాలిటీ. అండ్ ఇది చూడండి, చందమామల డిజైన్లో మనకి బ్లాక్ కలర్ అండి, మంచి గోల్డ్ కలర్తో weaving, plain blouse, black colour sari. మీరు 6 ఫీట్ హైట్ ఉన్నా సరిపోయేంత పన్నాలు, చాలా మంచి పన్నాలు, చాలా పెద్ద పన్నాలు వచ్చాయండి. మంచి గోల్డ్ జరీతో వచ్చింది మీకు శారీ అనేది. So green colour satin border అండి. ఇప్పుడు ఎలా అంటే మనకి ఏమంటారు, మోనా సిల్క్ స్టైల్లో దించారనమాట. డోలాలు కూడా మోనా సిల్క్ స్టైల్లో అయితే దించారండి. ఫోన్ కంటే రియల్గా మంచిగా ఉంది. మంచి గ్రీన్ కలర్ అండి. ఫోన్కి కొంచెం ఇదిగా కనిపిస్తుంది కానీ రియల్గా మంచి గ్రీన్ చాలా బాగుందండి. సో బ్లౌజ్ బుట్టి స్టైల్ బ్లౌజ్ అండి. సో మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఇలా బుట్టీస్ వచ్చి ప్లెయిన్గా వచ్చిందానికి ఇదే సాటిన్ బార్డర్ ప్లెయిన్ వస్తే 2000. ఇంకా ఇది డిజైన్ వచ్చినందుకు ఇంకెంత పెట్టాలో మీరే ఆలోచించండి. సేమ్ డోలా వచ్చి మనకి ప్రీమియం క్వాలిటీ డోలాలు వచ్చి కింద ప్లెయిన్ సాటిన్ బార్డర్ వచ్చి దానిలో అక్కడక్కడ డిజైన్ వస్తే 2000 ప్రైస్ అండి. అలాంటిది మీకు శారీ ఇంత మంచి శారీ వచ్చి కింద కూడా చక్కగా ఇంత నీట్గా ఫినిషింగ్ వచ్చినందుకు ఇంకెంత పెట్టాలో ఆలోచించండి. నాకు తెలిసి 100కి 200% బెస్ట్ ప్రైస్ అండి. సో ఇది పూర్తిగా బనారస్ ఐటమ్ అండి. నా దగ్గర ఇంకా కొత్త వెండర్ అని చెప్పాను కదా, సప్లయర్, చాలా మంచి క్వాలిటీ ఉన్నాయండి. ఎలా అయినా చాలా బాగుంది క్వాలిటీ. అండ్ కింద వచ్చరికి దీనికి జంగిల్ థీమ్ అయితే ఇచ్చారు, చాలా బాగుందండి. సో లక్ అనమాట, లక్తో దొరకడమేనండి స్టాకు. ఇది కూడా అంతేనండి, ప్లెయిన్ మనకి సాటిన్ బార్డర్లో కింద వచ్చేటప్పటికి మనకి ఇలాగా స్పారోస్ డిజైన్ అయితే ఇచ్చారు. సారీ అంతా కూడా బుటీ స్టైల్ అయితే ఇచ్చారండి. మంచి గ్రే కలర్ అండి, చాలా బాగుంది కలర్ అనేది. అండ్ గ్రీన్ కలర్లో సాటిన్ బార్డర్. ఇందాకేమో పిచ్చుకలు చూసారు కదా, ఇదేమో చిలకలండి. ఇందాకేమో ఈ బార్డర్లో పిచ్చుకలు చూసారు, ఇదేమో చిలకలు అనమాట. రెండు బార్డర్లు ఉన్నాయి, చూసుకుని బుక్ చేసుకోండి. సో వైలెట్ కలర్ అండి, అన్ని బుట్టీసే, పెద్ద వెయిట్ ఉన్న శారీస్ కాదు, టూ మచ్ ఆఫ్ వెయిట్ ఉన్న శారీస్ అయితే కాదండి. వేర్ చేసే విధంగా ఉన్నాయి అండ్ వెరీ కంఫర్టబుల్ అనమాట. సో బ్లాక్ కలర్ అండి, బ్యూటిఫుల్ బ్లాక్ విత్ బుట్టాస్, మంచి గోల్డ్ సారీ వీవింగ్ అండి. ఫోన్ కంటే రియల్గా చాలా బాగుంది. నా ఫోన్కి లెన్స్ పాడైపోయినాయి అండి, సో అందుకని కొంచెం బ్లర్రీగా కనబడుతున్నాయి. ఇదిగోండి rust colour, bandhej style of rust colour అండి, బాందేజ్ చాలా బాగుంది కలర్.
సో కొత్త కలర్ అండి, ఇప్పుడు ప్రజెంట్ చాలా బాగా ట్రెండ్ అవుతుంది కదా ఆ కలర్, అది గోపి కలర్ అంటారండి. సో అలాగా సెల్ఫ్ జరీ అండి. క్లాసీగా కావాలి అనుకున్న వాళ్ళు ఈ శారీ తీసుకోండి, 100% నచ్చి తీరుతుంది అంతే ఇంకా మీకు. అండ్ ఇన్ కేస్ నన్ను ట్రస్ట్ చేసిన వాళ్ళు కొత్త కలర్ కదా ఎలా ఉంటుందో అని అనుకున్న వాళ్ళు అనుకోండి, నన్ను ట్రస్ట్ చేస్తే తీసుకోండి, నేను సజెస్ట్ చేస్తాను, బెస్ట్గా ఉంటుంది. So light Lux green colour అండి, చందమామల డిజైన్. సో చందమామల డిజైన్ అండి, చాలా బాగుంది లక్స్ గ్రీన్ కలర్. అండ్ మంచి గోల్డెన్ ఎల్లో కలర్ అండి, చాలా బాగుంది. ముద్దుగా లేదండి క్లాత్, ముద్దుగా లేదనమాట, చాలా బాగుంది క్లాత్. పోగు కూడా చక్కగా సన్నని పోగే, మందపాటి పోగు కాదు, క్లాత్ చాలా బాగుంది. అండ్ లావెండర్ కలర్ అండి. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా మీకు బటర్ఫ్లైస్ అయితే వచ్చాయి. దీనికి బ్లౌజ్ అయితే not available అండి, బ్లౌజ్ లేదు ఈ శారీకి. ఓన్లీ 999 అండి, బ్లౌజ్ లేదండి. మీ దగ్గర ఏదైనా పింక్ రెడ్ ఉంటే పేరప్ చేసుకోండి, బాగుంది. 999. సో కొత్త కలర్లో లెహరియా ప్యాటర్న్ అండి. బ్లౌజ్ బుట్టి అయితే ఇచ్చారు, శారీ ఓవరాల్గా లెహరియా ప్యాటర్న్ అయితే ఇచ్చారు. స్క్రీన్ మీద ఏ కలర్ కనబడుతుంది ఎగ్జాక్ట్గా అదే కలర్ వస్తుందండి, నో డౌట్, డౌట్ పడద్దు. అండ్ మంచి రాణి పింక్ అండి. కింద వచ్చేటప్పటికి మనకి షాజహాన్ థీమ్ అయితే ఇచ్చారనమాట. పళ్ళు కూడా షాజహాన్ థీమ్ అండ్ కింద బార్డర్ కూడా మీకు షాజహాన్ థీమ్ అయితే ఇచ్చారు. సిల్వర్ బుట్ట, జరీ బుట్ట. షోరూమ్స్లో 3000 4000 ఉన్నాయండి శారీస్, తక్కువేం లేవు. ఇదిగోండి, మీరు ఈ శారీ చూస్తే మీ అందరికీ తెలిసిపోతుంది, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు. యాక్చువల్గా ఈ శారీ చూస్తేనే మీలో చాలామంది చెప్పేస్తారు, ఇలా బార్డర్ వచ్చిన శారీస్ 2000 అమ్ముతున్నారండి. అలాంటిది మీకు 1199లో ఈ శారీ వస్తుంది. కావాలంటే ఆ శారీ కూడా కొనుక్కోండి, ఈ శారీ కూడా కొనుక్కోండి, క్లాతులు డిజైన్లు కంపేర్ చేసుకోండి. సో మంచి గోల్డెన్ ఎల్లో విత్ బాందేజ్ అండి, మంచి golden yellow with bandhej. Light design లైట్గానే ఉంటుంది జరీ అనేది చక్కగా, అండ్ రిఫ్లెక్షన్ బాగుంటుందండి. ఇలా చాలా లైట్గానే ఉంటుంది డిజైన్, కానీ కనపడకుండా ఉంది. రియల్గా కూడా అలాగే ఉంది, ఏ మాట ఆ మాట చెప్పాలి, రియల్గా కూడా అట్లానే ఉంది. బట్ అయితే శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. సో రస్ట్ కలర్ అండి, బ్యూటిఫుల్ రస్ట్ కలర్, కొత్త కలర్ కదా, నడుస్తుంది, ఫుల్ హవా నడుస్తుంది. అండ్ ఫ్యాబ్రిక్ మనకి ఫినిషింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఇచ్చారండి, చాలా అద్భుతంగా ఉంది ఫినిషింగ్ కూడా, చాలా అంటే చాలా బాగుంది. వీటిలో ఏవి కావాలన్నా కూడా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. ఈచ్ వన్ శారీ ప్రైజింగ్ వచ్చేటికి 1199. ఇదిగోండి, ఇది సప్లయర్ ఒక వెండరేనండి. అండ్ ఎంత బాగుంది క్లాత్ అనేది చూడండి మీరే. సో ఎంత ఎంత బాగుందండి, ఇది క్వాలిటీ అండి, క్వాలిటీ అంటే ఇది. సో ఇవి క్వాలిటీస్ అంటే ఇవి, ఎంత ఫైన్ క్వాలిటీ వచ్చింది అంటే అంత ఫైన్ క్వాలిటీ వచ్చింది. సో ఇదిగోండి, ఇది కాంట్రాస్ట్ వచ్చిందండి మీకు శారీ. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ఇలాగా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ అయితే ఇచ్చారు. ఎల్లో కలరు, మంచి డార్క్ వైన్ కలర్ అండి శారీ, డార్క్ వైన్ కలరు ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే మాత్రం.
ఓకేనా? మంచి నీట్గా ఎల్లో కలర్ పైపింగ్తో అయితే వచ్చింది. అండ్ దీని ప్రైసింగ్ ఆల్సో 1199ఏనండి, 1199. కాకపోతే వివరం చెప్తున్నా, ఒక అర కేజీ బరువు ఉంటుందో, 600 గ్రాముల కంటే ఎక్కువ ఉండదండి వెయిట్. పెద్ద బరువులు కూడా లేవు చీరలో, చాలా లైట్ వెయిట్. అండ్ కొత్తగా చీర కట్టుకునే వాళ్ళు కట్టుకున్నా కూడా కంఫర్ట్గా వేర్ చేసే విధంగా ఉందన్నమాట శారీ అనేది. ఈచ్ వన్ శారీ 1199, ఫ్రీ షిప్పింగ్లో మీకు ఈ శారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో don't miss collection అండి, కలెక్షన్ మిస్ చేసుకోవద్దు. వాంటింగ్ ఉంటే మాత్రం అసలు మిస్ చేసుకోవద్దండి. అండ్ రీసేల్ చేసుకునే వాళ్ళు మన హార్ట్ఫుల్గా చెప్పొచ్చు అండి, ఒరిజినల్ బెనారస్ డోలాస్ అని మనం ఉన్న మాట నిజంగా నిజం చెప్పచ్చు. ఎందుకు అంటే ఇది పూర్తిగా ఒరిజినల్ బనారస్ నుంచి వచ్చినటువంటి బనారస్ డోలాస్ అండి. అండ్ మేకింగ్ అనేది చాలా బాగుంది. అండ్ ఫినిషింగ్ అనేది ఇంకా అదిరిపోయింది అనుకోండి, అది వేరే విషయం. క్వాలిటీ ఫినిషింగ్ బాగా తీశారండి, చాలా బాగా తీశారు. ఎంత ఫినిషింగ్ చేయించాలన్నా కూడా చీరకు చాలా అవుతుంది. చాలా లైట్ వెయిట్ ఉందండి, పెద్ద బరువులు కూడా లేవు. అండ్ పన్నాలు కూడా చాలా పెద్దగా వచ్చినాయి. కాకపోతే మనకి మిస్టేక్ ఈ అన్ఫినిష్డ్ వల్ల అంతేనండి. 500 to 600 grams ఉంటుందేమో శారీ, అంతే. 600 to 700 grams ఈ మధ్యలోనే ఉంటుంది, అంతకంటే వెయిట్ అయితే ఉండవండి. సో విత్ బ్లౌజ్ తీసేస్తే మీకు 600 to 700 grams మధ్యలోనే ఉంటుంది మొత్తం మీద శారీ. సో క్వాలిటీ అయితే good quality, good cutting, best ప్రైస్కి అయితే వచ్చేసాయన్నమాట. అండ్ శారీ కూడా ఇవన్నీ కూడా బనారస్ బుట్టీస్ అండి. బుట్టీస్ వచ్చాయని మీరు ఏదో బుట్టీస్ వచ్చేసినాయి కదా అనుకోద్దు. బనారస్లో మోస్ట్లీ రెడీ అయ్యేదే బుట్టీ స్టైల్ ఆఫ్ శారీస్ అండి. సో ఇలాగ బుట్టీస్ వస్తేనే, ఇలా బుట్టీస్ వస్తేనే బనారస్ అంటే ఫేమస్ ఏంటంటే బుట్టి, బనారస్ బుట్టీస్ అంటారు వీటిని. సో ఇలా ఏ శారీ కన్నా వచ్చినాయి చూడండి, ఇది కూడా బనారస్ బుట్టీయే. అండ్ ఇది కూడా బనారస్ బుట్టీని. ఇలాగ బుట్టీస్ని బనారస్ బుట్టీస్ అంటారండి. ఇలా వచ్చినాయి అటు సైడ్ బాగా ట్రెండ్ అనమాట. సో ఎక్కువ మేకింగ్ అయ్యేది ఆ బుట్టి స్టైల్ ఆఫ్ శారీసే మోస్ట్లీ, అది విషయం. సో don't miss collection అండి, కలెక్షన్ అయితే మిస్ చేసుకోవద్దు. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.